ఒక అనగనగా ఒక ఊరిలో ఒక గాజులు అమ్ముకునేవారు ఉన్నాడంట. గాజులు అమ్ముకునే ఆయన ఊరూరు తిరిగి గాజులమ్మ గాజులు అంటూ గాజులు అమ్ముతూ ఉంటారన్నమాట. అప్పుడు ఆ ఊరిలో ఒక ఆవిడ ఉంటారు. వెనక నుంచి ఓ గాజులు ఆయన ఒకసారి ఇలా రా బాబు అని పిలుస్తారు. ఆవిడ వెళ్తూ ఆ గాజులు ఆయన అప్పుడు బయటికి పక్కకి వెళ్తారంట. వెళ్ళి ఏంటమ్మా పిలిచావని అడగగా, బాబు నాకు గాజులు వేస్తావా అని అడుగుతారు. సరేనమ్మా అంటారు. ఏ రంగు గాజులు వేయనమ్మా అని అడుగుతారు. నాకు పసుపు రంగు, పచ్చ రంగు, ఎరుపు రంగు 3 రంగులు గాజులు కలిపి ఈ చేతికి 3 డజన్లు, ఆ చేతికి 3 డజన్లు గాజులు వేయవా అని అడుగుతుంది. ఆయన మారు మాట్లాడకుండా అలాగేనమ్మా అంటూ ఎరుపు రంగు, పసుపు రంగు, పచ్చ రంగు 3 రంగులను కలగలిపి ఈ చేతికి 3 డజన్లు, ఆ చేతికి 3 డజన్లు గాజులు వేశారంట. వేయంగా ఆవిడ చూసి చాలా మురిసిపోతుందంట. మురిసిపోతే, అమ్మ వీటికి 3 రూపాయలు రొక్కమైనదమ్మా, ఇవ్వాల్సిందిగా కోరుతాడు ఆయన. అప్పుడు ఆవిడ ఒకటి ఉంటుంది, అయ్యా నా దగ్గర అయితే డబ్బులు లేవు, కానీ నేను మీ డబ్బులు మీకు ఇస్తాను. మాది ఇది మెట్టెను ఇల్లు ఊరు, మా పుట్టినూరు పక్కనే ఉన్న ఒక చిన్న పల్లెటూరు. అక్కడికి వెళ్ళి వాళ్ళ నాన్నగారి పేరు చెప్పి పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అమ్మాయి గాజులు వేయించుకుంది కనుక డబ్బులు ఇమ్మని అడగమని చెప్తారు. ఇదేంటి అయిపోయిందంటే సరేనమ్మా అని అంటారు.
ఆగదు, కంటిన్యూ.
అయితే మళ్ళీ ఆ అమ్మ ఆవిడ అంటారు, అలా కాదు, ఒకవేళ కానీ వాళ్ళు డబ్బులు లేవంటే మా దేవుడి మందిరంలో దేవుడు ఫోటోల కింద ఒక చిన్న హుండీ ఉంది, ఆ పిడతలో 3 రూపాయలు ఉన్నాయి, ఆ 3 రూపాయలు తీసి ఇమ్మనండి, అవి నేను చిన్నప్పటి నుంచి దాచుకున్న డబ్బులు, అవన్నా మీకు ఇస్తారు తీసుకోండి అంట. తప్పకుండా అమ్మా అని ఆ గాజులైన గాజులు అమ్ముకుంటూ ఊరూరు వెళ్తూ పక్క ఊరికి వెళ్ళి ఆ ఊరిలో ఆవిడ చెప్పిన పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఆయన పెద్ద ఆయన అరుగు మీద కూర్చుంటారు. ఒక ముసలావిడ వాకలు తుడుస్తూ ఉంటారన్నమాట. అక్కడికి వెళ్ళి గోవిందరావు గారు, గోవిందరావు గారు అని పిలుస్తారు. ఎవరు బాబు, మీకేం కావాలి అని ఆయన అడుగుతారు. పలానా మీ పక్కన ఊర్లో మీ అమ్మాయి అండి గాజులు వేయించుకున్నారు, మరి డబ్బులైతే మీ దగ్గర తీసుకోమన్నారు, నాకైతే 3 రూపాయలు రొక్కం వస్తుందండి, మీరు ఇవ్వాల్సిందిగా కోరుతారు. మా అమ్మాయి ఏంటి గాజులు వేయించుకోవడం ఏంటి, మీరేం మాట్లాడుతున్నారండి, నా పేరైతే గోవిందరావే, కాకపోతే నాకు కుమార్తెలు ఎవరూ లేరండి అని ఆయన సమాధానం చెప్తారు. గాజుల షావుకారు బిత్తరపోతారు.
అయ్యో లేదండి, నేను ఆ అమ్మాయికి గాజులు వేశానండి, నేను ప్రమాణకంగా చెప్తున్నాను, మర్చిపోయాను, మీ అమ్మాయి నాకు ఇంకొక మాట కూడా చెప్పింది, మీ పూజా మందిరంలో ఉన్న పిడతలో 3 రూపాయలు ఉన్నాయని కూడా చెప్పింది. అంతలో వెళ్తారు. వెళ్ళి ఆయన పూజా మందిరం అంతా సర్ది ఫోటోలు పక్కకి తీస్తే ఆ పూజా మందిరం ఫటాల కింద ఒక పిడత ఉంటుంది. అది తీయగా ఆ కరెక్ట్గా 3 రూపాయల రొక్కం అందులో ఉంటుంది. అది చూసి ఆయన ఆశ్చర్యపోతారు. ఏమిటి ఈ 3 రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి అని చూస్తారు. వెళ్ళగా తీసుకెళ్ళేపాటికి ఆ 3 రూపాయలు చూసి ఏంటమ్మా ఇవి ఎలా వచ్చాయి అనుకుంటారు. అనుకుని గాజులు ఆయన చేతికి ఇచ్చేస్తారు. ఇచ్చేపాటికి మాకు లేని అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఈ 3 రూపాయలు ఎలా ఇవ్వాలనుకుంటారు. అంతలో దూరం నుంచి ఒక గొంతు వినిపిస్తుంది. ఎవరా అని ఆ గోవిందరావు గారు, ఆ షావుకారు, ఆ పెద్దావిడ అందరూ చూస్తారు. నేనేరా గాజులమ్మని, మీ ఇంటి ఆడపిల్లను నేను కాదా? పక్కింటి వాళ్ళకి మెట్టిన ఊరు నాది, మీది పుట్టిన ఊరు. గాజులమ్మగా నేను గాజులు వేయించుకున్నాను, నువ్వు డబ్బులు ఇవ్వా అన్న మాటలు వినిపిస్తూ ఉంటాయి. వాళ్ళ ఒళ్ళు ఒకేసారి గగ్గులు పొరుస్తుంది. అందరూ గడగడ వణికిపోతూ ఉంటారు. అమ్మ, సాక్షాత్తు నీకు మేము గాజులు వేయించే వాళ్ళమా, మాకెంత పుణ్యఫలం అనుకొని వాళ్ళు నమస్కారం చేసుకొని ఎంతో మురిసిపోతారు. సమాప్తం.